హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా మనం చూసుకున్నట్టయితే ఏరియా వైజ్గా ఎక్కడ చూసుకున్నా కానీ నార్మల్ అనేది ఏతకు రెడీగా ఉండడం జరిగింది. 45 నుంచి 50 రోజుల మధ్యలో ఉండడం జరిగింది మిర్చి నార్లు అనేది. వాటికి ప్రధాన సమస్య ఏంటంటే ఇప్పుడు వచ్చేసి పండాకు లెక్కన వచ్చేసి ఆకు పండు పండి రాలిపోవడం జరుగుతుంది. అది ఎందుకు ఎట్లా ఎందుకు జరుగుతుంది, రైతు చేసిన మిస్టేక్లా లేకపోతే వాతావరణ ప్రాబ్లమా, దాని గురించి మనం ఈరోజు కంటెంట్ రూపంలో మనం తెలుసుకుందాం. అలాగే మందులు అనేది ఏమేమి వాడుకుంటే ఆ డిసీజ్కి అనేది మనం కంట్రోల్లో తీసుకురావగలుగుతాం. అలాగే అట్లా రాలినప్పుడు కుళ్ళు తెగులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దానికి మనం ఎట్లా అరికట్టుకోవాలి, తక్కువ రేట్లో ఎట్లా అరికట్టుకోవాలి. అలాగే భారీ ఎత్తున పోసిన రైతులు ఇప్పుడు 5-6 కేజీలు 10 కేజీలు పోసే రైతులు కూడా ఉంటారు. ఇన్ కేసు నర్సరీ వాళ్ళు అయితే బయట వాళ్ళు అయినా కానీ ఎక్కువ మొత్తంలో నేల మీద పోసుకున్నా నర్సరీలో పెట్టుకున్నా కానీ వాళ్ళకి ఎట్లాంటి మందులు వాడుకుంటే మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఎట్లా ఉంటుంది. మెయిన్ సమస్య ఇప్పుడు కుళ్ళు తెగులు ఫస్ట్ ఆగాలి, ఆకు రాలడం ఆగాలి. ఈ రెండింటికి కూడా కలిపేసి మనం చక్కటి పరిష్కారంతో పాటు మంచి కాంబినేషన్లో మనం ఈరోజు రెండు మందులు మనం తీసుకురావడం జరిగింది. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, తోటి రైతులకు ఈ వీడియో అనేది షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మోర్ దెన్ ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా తెలిసే అవకాశం, తెలియని రైతులు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వేరే రైతులు తోటి రైతులకు షేర్ చేయండి. ముందుగా వీడియోలోకి పోయినట్టయితే ఫస్ట్ ఇప్పుడు ఇది మన నారు. ఇంతవరకు నారుకు మనం ఒక 4 నుంచి 5 స్ప్రేలు చేయడం జరిగింది. ప్రతి ఒక్క రైతు వచ్చేసి మనకు పేరు పేరున చెప్తాం చాలామందికి కూడా. ఇన్ కేసు వర్షం పడ్డదంటే ఏదో నారుకు అయిపోద్ది అని చెప్పేసి రోజు మందికి అతిగా మందు కొట్టడం, మందులు స్ప్రే చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతులకు ఉన్న పిచ్చే ఇది. కనీసం మందు కొట్టి మళ్ళీ దాని రిజల్ట్ వచ్చేసేపు కూడా చూడట్లేదు. ఏదో అయిపోతుంది, ఏదో ఏమీ అవ్వదు. మనం కొట్టే మందులే మనం నాశనానికి దారి తీయడం జరుగుతుంది. అది ఏ విధంగానంటే ఇప్పుడు చిన్నగా లైట్గా ముడత రావడం వల్ల ఎంబటే ముడత మందు కొట్టేస్తాడు, మళ్ళీ ఎంబటో అయిపోద్దని మళ్ళీ వేరే మందు కొడతాడు, దోమకు కొడతాడు, మళ్ళీ పురుగు కొడతాడు, ఎగైన్ ఎగైన్ ఉన్నా లేకున్నా కానీ ఇదే కొడతాడు. ఇంకొక రైతులకు ఇప్పుడు చెప్పాల్సింది ఏంటంటే సెప్టోసైకిల్ ఇది, ప్లాంటోమైసిన్ ఇది, ఇవి రెండు టెక్నికల్ ఒకటే, కంపెనీ వేరుండొచ్చేమో కానీ టెక్నికల్ ఒకటి, ట్యాంక్ డోసులు ఇది, ఇవి రెండు మిక్స్ చేసి కూడా కొట్టే రైతులు, అడిగే రైతులు నేను చూస్తున్నా. దాని గురించి అని చెప్తాను ఈరోజు. ఇవి రెండు కనుక టెక్నికల్ ఒకటే, మందు ఒకటే, అంత లోపల మెడిసిన్ మొత్తం ఒకటే, పేర్లు జస్ట్ పేర్లు మాత్రమే వేరుంటాయి. ఇవి రెండు కలిపి కొడతాడు ఒక రైతు వచ్చి అడుగుతాడు. దాని గురించి ఈరోజు నేను వీడియో చేయడం జరుగుతుంది. ఇవి రెండు కలిపి కొట్టినప్పుడు చాలా అనర్థాలు జరుగుతాయి. ఇది ట్యాంక్ డోసు పోసి ఇది కూడా ఒక ప్యాకెట్ ట్యాంక్ వేసి కొట్టినట్టయితే చాలా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ముందుగా మనకు ప్రాబ్లం చూపెడతారండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఎక్కడా లేదు, ఆకు రాలడం ఎక్కడ లేదు, జస్ట్ ఇక్కడ స్టార్ట్ అయింది మనకు. ఒక్కటొక్కటిగా ఇప్పుడే రాలడం స్టార్ట్ అవుతుంది. మన పోసి 40 నుంచి 42 రోజులు నారు ఇది. అక్కడక్కడ పండాకు అయి రాలిపోతుంది. అది ఎందువల్ల రాలుతుందంటే మనం తెల్లదోమ పట్టినా కానీ లేదా కొద్దిగా ముడత అధికంగా ముడత ఎక్కువైనా కానీ కింద ఆకు అనేది రాలిపోవడం జరుగుతుంది. ఇగో ఇట్లా రంగు షేడ్ కావడం జరిగింది కింద ఆకు అనేది. దానివల్ల మీరు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు, ఏమీ కాదు దానివల్ల. అట్నే అధికంగా రాలినప్పుడు మనం తగు చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు మెయిన్ పండాకు చెప్పుకుందాం మనం, తర్వాత కుళ్ళు తెగుళ్ళు ఎట్లా అరికట్టుకోవాలి, ఏ రకంగా అరికట్టుకోవాలి అనేది మనం చెప్పడం జరుగుద్ది. ఇవి రెండిట్లో ఏది కొట్టినా ఒకటి. నేను ఇది పెద్ద రైతులకైతే 50 గ్రాములు 100 గ్రామ్స్ తీసుకోండి. చిన్న సన్నకారు రైతులు ఒక 2-3 దిబ్బలు 100 గ్రాములు అర కేజీ, కేజీ వరకు కూడా ఈ ప్యాకెట్ ఒకటి సరిపోద్ది. భారీ ఎత్తున పోసుకున్న వాళ్ళు మాత్రం ఇది ప్లాంటోమైసిన్ ఎరిస్ కంపెనీ వాళ్ళది, ఇది ఎక్కువ ఎక్కువ మొత్తంలో ఉంటుంది కాబట్టి ఒక పెద్ద ప్యాకెట్ తీసుకోండి. ఇప్పుడు మనం ఇందులో టెక్నికల్ కనుక చూసుకున్నట్టయితే స్టెప్సోమైసిన్ సల్ఫేట్ అనేది 99 WW రూపంలో మనకు దొరికింది. ఇది టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ అనేది 1.91 WW రూపంలో దొరుకుద్ది. టోటల్ కలిపేసి 90% కెమికల్ ఉండడం జరుగుద్ది. సేమ్ ఇందులో కూడా ఇదే టెక్నికల్ తోటి ఉండడం జరిగింది. కానీ రైతులు ఇవి రెండు కలిపి స్ప్రే చేస్తారటండి. ఇట్లా చేయకండి ఇది దయచేసి. ఇది వేరే సపరేట్ కొట్టుకున్న రైతు ఇది కొట్టకండి, ఇది కొట్టుకున్న రైతు ఇది కొట్టకండి, ఇది వాడకండి. మెడిసిన్స్ ఏముంటుంది, ఇది మనకు ట్యాంకులలో కన్వర్ట్ చేసుకోవడం కోసం ఇట్లా రూపొందించడం జరిగింది వాళ్ళు కూడా. దాన్ని మనం అర్థం చేసుకోక పేర్లు జస్ట్ పేర్లు వేరే ఉన్నాయి కదా అనేసి మనం రెండు కలిపి చేయడం వల్ల ఇబ్బంది అయింది. దీన్ని బ్లైటాక్స్లో కలుపుకొని స్ప్రే చేసుకోండి, బాగానే ఉంటుంది. అంతేగాని ఇవి రెండు కనుక కలిపి స్ప్రే చేయకండి. ఇది కనుక మనం వచ్చేసి ఒక ట్యాంకు కనుక మనం స్ప్రే చేసుకున్నట్టయితే ఈ ప్లాంటోమైసిన్ కానీ సెప్టోసైకిల్ అనేది కానీ పండాకు నుంచి మనకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశం. మెయిన్ పండాకును కనుక అరికట్టుకున్నట్టయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆ ఆకు అనేది కింద రాలిపోయి దానికి బూజు వచ్చేసి దాని ఫంగస్ లెక్కన తయారై మొదలు మచ్చ రావడం, అలాగే ఫంగల్ ఇన్ఫెక్షన్ వల్ల మొక్క కూడా పైనుంచి కిందికి కుళ్ళిపోవడం, దాని సహజత్వం కోల్పోయి మొత్తం మొక్క రోగానికి లోబడే అవకాశం ఉంటుంది. మెయిన్ ఆకు అరికట్టుకున్నట్టయితే సరిపోద్ది. ఇంకొకటి ఏంటంటే లైట్గా ముడుతుంది మన నారులో, దీనివల్ల ఏమి కాదు. మనం ఇప్పుడున్న వాతావరణ సిచ్యువేషన్లో దీనికి ముడతకు మాత్రం మందు కొట్టకండి, ఏమీ కాదు. లేట్ అయినాక బిఫోర్ లేట్ అయినా కానీ కొంత మనం పెకాసిస్ లాంటిది, కాన్ఫిడార్ బ్లాక్ సల్ఫర్ లాంటిది కొట్టుకున్నా కానీ తొందరగా 2-3 రోజుల్లో మనకు క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే నారు కుళ్ళు దశలో ఉందో ఈ మన ముడతకు సంబంధించిన కుళ్ళు తెగులుకు సంబంధించి కుళ్ళు తెగులకు సంబంధించినవి కొట్టండి. ముడత పోవాలని ముడతకు కొట్టిన ఇంకా మెత్తదనం ఎక్కువ, గ్రోతింగ్ ఎక్కువ ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ఇది పెకాసిస్ అనేది మాత్రం ఒక వారం 10 రోజులు అవాయిడ్ చేయండి వర్షం పడేటప్పుడు. వర్షం పడేటప్పుడు అవాయిడ్ చేస్తే ఏమి కాదు. ఇంకొకటి ఏంటంటే మనం ఇప్పుడు నేను చెప్పిన విధంగా కనుక స్ప్రే చేస్తే ఏమి కాదు. ఇట్లా రెండు కనుక కలిపి స్ప్రే చేసినప్పుడు ఏమంటే డోస్ ఎక్కువ అయిపోయి మెయిన్ ఏంటంటే ఆకు రాలిపోవడం, మాడిపోవడం జరిగింది. అట్లా మనకి ఇబ్బంది. ఇంకొకటి వచ్చేసి పెద్ద రైతులు ఉంటారు. ఇప్పుడు భారీ ఎత్తున ఓ 5-6 కేజీలు పోసిన రైతులు ఏంటంటే ఇప్పుడు వాళ్ళకు రేటు ఇక్కడ డబ్బు ఇంపార్టెంట్ కాదు, నారు మంచిగా ఆరోగ్యవంతంగా ఉండాలి. అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే చిన్న రైతులైనా సరే మనకు లాస్ట్ ఇయర్ ఏమైనా కొట్టంగా మిగిలింది లూనా లాంటిది, ఇది లూనా ఎక్స్పీరియన్స్ మీకు ప్రతి ఒక్కరికి తెలిసిందే, బ్రేయర్ కంపెనీ వాళ్ళది. ఇందులో వచ్చేసి టెక్నికల్ కూడా మీకు చెప్తాను. టెక్నికల్ వచ్చేసి ఫ్లూపెరామ్ 17.7 WW రూపంలో ఉంటుంది. ట్రెబికోనజోల్ అనేది టెక్నికల్ కూడా 17.7 SC రూపంలో. ఇది రెండు గనక రెండు టెక్నికల్ తోటి మనకు లూనా అనేది ఉండడం జరిగింది. ఈ లూనా గనక మనం ఈ కుళ్ళు తెగులు హెవీగా ఉండి విస్తీర్ణం ఎక్కువ మొత్తంలో నారు పోసుకున్న రైతులకు ఇది పనిచేస్తుంటే దీని కాస్ట్ వచ్చేసి చాలా ఉంటుంది అనేది 1600 పైకే ఉంటుంది. 1600 నుంచి 1800 ఆయా షాపును బట్టి మార్కెట్లో అమ్మడం జరుగుద్ది. ఇది మాత్రం కొమ్మకుళ్ళు, అలాగే కొమ్మకుళ్ళు నుంచి కానీ అలాగే పెద్ద చేనులో అయితే కొమ్మకుళ్ళకు మనం ఎక్కువ యూజ్ చేయడం జరిగింది. ఇప్పుడు నార్మల్ దశలో ఉన్నప్పుడు మాత్రం తల నుంచి కిందికి కుళ్ళుకునే పోయేదానికి ఇది ఒకటి మాత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇది చిన్న సన్నకారు రైతుకు ఇది అయితే మనం అందుబాటులో ఉండదు, ట్యాంకులో మాత్రం కన్వర్ట్ చేసి అయితే ఇవ్వరు వాళ్ళు. ఇట్లా లేని వాళ్ళు ఏంటంటే బిఎస్ఎఫ్ వాళ్ళది ప్రెక్సర్ అనే మందు మనకు మార్కెట్లో దొరుకుద్ది. అది 400 నుంచి 380 ఆ మధ్యలో రేటు ఉండడం జరుగుద్ది. అది కనుక ఒక బుడ్డి తీసుకున్నట్టయితే మనకు 2 ట్యాంకులకు అట్లా వచ్చే అవకాశం ఉంటుంది. 2 నుంచి 3 ట్యాంకులు స్ప్రే చేసుకోవచ్చు. చిన్న సన్నకారు రైతుకు కూడా ఏమీ పెద్ద ఎఫెక్ట్ పడే అవకాశం ఉండదు. ఇంకోటి ఏంటంటే అది ప్రెక్సర్ అనేది కూడా పూర్తిగా యాంటీబయాటిక్. అది కూడా మనం ఏంటంటే డోసు మించకుండా అది 30 ml 20 ml దాని ఆయా షాపుని అడిగి సలహా తీసుకొని స్ప్రే చేయండి. మనకు రోగం ఎక్కువ ఉంది కదా అనేసి ఎక్కువ మోతాదులో పోసి మనం స్ప్రే చేసుకున్నప్పుడైతే ఇంకా వేరే ప్రాబ్లం వచ్చేది. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే నార్మల్లో ఎక్కువ వచ్చేది ఏంటంటే డోస్ హెవీగా డోసు కొట్టడం వల్లనే ప్రాబ్లాలు అనేది ఎక్కువ రావడం జరుగుతుంది. తగ్గ మోతాదులో తగ్గించి కొట్టుకున్నా పర్లేదు కానీ తగ్గ మోతాదులోనే స్ప్రే చేసుకోండి. ఇప్పుడు మనం చూసుకున్నది నార్మల్ అయితే ఇది మొత్తం మాది. ఇంతవరకు మనం ఒక 4 నుంచి 5 స్ప్రేలు మాత్రమే చేయడం జరిగింది. మనకు రోగం ఉంటేనే స్ప్రే చేసుకోండి, అంతేగాని నారుకు లేట్ అయిపోయింది కదా, వారం అవుతుంది కదా, 10 రోజులు అవుతుంది కదా, 15 రోజులు అవుతుంది కదా, మనకు మందు కొట్టలేదు కదా అని కొట్టకండి. మనకు ఎప్పుడైతే ప్రాబ్లం ఉంటుందో అప్పుడే చేయండి. ప్రాబ్లం ఎక్కడ కనపడితేనే మందు దానికి సంబంధించిందే కొట్టండి. ఎవడో ఏదో చెప్పిండి వాడిని తక్కువైంది కదా నాకు తక్కువ కదా అన్నట్టు కొట్టకండి. ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే హెవీగా ముడత ఉన్న వాళ్ళు, అధికంగా నారు అధికంగా పెరిగి మళ్ళీ ఎంత ఎత్తు హైట్ పెరిగి ముడత ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే మనకి అందరికీ తెలిసిందే బ్లాక్ సల్ఫర్ అనేది మన మార్కెట్లో రైతు భాషలో చెప్పుకుంటారు. కోసావిటు FD అనేది మార్కెట్లో దొరుకుద్ది. ఇది 88%, 80% WW రూపంలో మనకు మార్కెట్లో దొరకడం జరుగుతుంది. ఇది ఒక 25 గ్రామ్స్ ట్యాంక్ వేయండి, తక్కువ డోసులో చెప్తాను. ఇది 40 వరకు కూడా వేసుకోవచ్చు కానీ 25 మాత్రమే వేసుకోండి. 25 గ్రామ్స్ వేసుకున్నట్టయితే మీకు మనకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓన్లీ ఇదే స్ప్రే చేయండి. ఇందులో కాన్ఫిడర్ కానీ పెకాసిస్ మాత్రం కుళ్ళేటప్పుడు మాత్రం దయచేసి స్ప్రే చేయకండి. ఇది కూడా సోలోగానే చేయండి. ఇందులో కాన్ఫిడార్ కానీ రీజెంట్ కానీ ఇంకేం కానీ కలపకండి. కలిపినట్టయితే మళ్ళీ మెత్తదనం ఎక్కువ వచ్చి, మెత్తదనం ఉన్నప్పుడే ఏదైనా రోగం అనేది అటాక్ అవ్వడం జరుగుద్ది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రైతులు ప్రతి ఒక్కరు కూడా తగు మోతాదు, అలాగే ఏ రోగం అయితే మనకు వస్తుందో దానికి సంబంధించింది కొట్టండి. పక్కోళ్ళు కొడతారని మాత్రం దయచేసి స్ప్రే చేయకండి, చేసి నార్లు ఖరాబ్ చేసుకోకండి. ఇది నేను చెప్పదలుచుకున్నది ఇది ఫ్రెండ్స్. ఎవరు బాధపడ్డా ఎవరు ఫీల్ అయినా కానీ నేను చెప్పాల్సిందైతే మాత్రం నేను చెప్తున్నా. మన వీడియోలో కానీ ఏమైనా తప్పులు కనుక ఉన్నట్టయితే క్షమించండి. ఏమైనా లోపాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను దాన్ని సరి చేసుకొని నెక్స్ట్ మీ ముందుకు బెటర్ వీడియో తెచ్చే అవకాశం నాకు ఇవ్వండి. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. బాయ్.